పట్టుకోవడానికి చేతులు కూడా అయితే సరిపోవట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి అయితే సెకండ్ పేమెంట్ అయితే వచ్చేసింది నాకు. సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది ఏంది అనేది అయితే మీరైతే కింద అయితే కామెంట్ చేయండి. ఈ పేమెంట్ అయితే మనం అయితే అరుణాకైతే అసలు తెలియదు ఫ్రెండ్స్ ఈ పేమెంట్ వస్తుందని. అంటే మామూలుగా ఇన్ని డాలర్లు వచ్చినాయి పేమెంట్ రిలీజ్ అవుతుందని తెలుసు, కానీ అసలు ఆ రిలీజ్ అయిన విషయం కూడా అరుణాకైతే చెప్పలేదు. వెళ్ళాను, విత్డ్రా చేసుకొని వచ్చాను. ఫస్ట్ వీడియో తీస్తున్నాను. అరుణాకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను నేను.
ఇంకా వ్లాగ్స్ కూడా చేయాలనుకుంటున్నాము ఈ ఛానల్లోనే. ట్రాపింగ్ వీడియోసే కాదు, వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, సెకండ్ పేమెంట్తో ఈ ఫోన్ అయితే వచ్చేసింది. అంటే నాకు తెలియకుండా పోయి తెచ్చేసాడు దొంగ మక్కోడు.
సర్ప్రైజ్ ఇద్దామని తెచ్చేసాను.
నేనైతే ఇంత
అరుణ అయితే తేనీదు ఫ్రెండ్స్, నాకైతే తెలుసు ఆ అమౌంట్ అయితే తేనీదు, అందుకని నేను చెప్పకుండానే వెళ్ళిపోయాను.
పొద్దున వెళ్ళి ఇప్పుడు వచ్చి తెచ్చి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఈ సంవత్సరం అయితే మన వినాయక చవితి అందరూ అయితే చాలా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఏంది వీడియో అనుకుంటున్నారా, అడవిలోకి వచ్చినారు ఏందనుకుంటున్నారా? ఈరోజు అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. మనకైతే యూట్యూబ్ నుంచి అయితే రెండో పేమెంట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఫస్ట్ పేమెంట్ మనం మే నెలలో పెట్టాము, మళ్ళీ రెండో పేమెంట్ అయితే వచ్చేసింది. ఆ రెండో పేమెంట్ ఎంత వచ్చింది ఏంది అనేది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ ఎవరు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో చివరి దాకా చూసి వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంత అమౌంట్ వచ్చింది అనేది చూపిస్తాను మీకు. ఉండండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా అమౌంట్. ఇది ఎంత అనేది మీరైతే కరెక్ట్గా చెప్పండి ఫ్రెండ్స్. ఎంత అనుకుంటున్నారు మీరు అనేది అయితే కరెక్ట్గా చెప్పండి. ఈ అమౌంట్ ఎంత ఉంటుంది అని అనుకుంటున్నారు మీరు ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. యూట్యూబ్ నుంచి అయితే మనకైతే సెకండ్ పేమెంట్ అయితే వచ్చేసింది. ఎంత ఉంటుంది ఏందనేది అయితే చెప్పండి మీరు. చూస్తున్నారు కదా, పట్టుకోవడానికి చేతులు కూడా అయితే సరిపోవట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి అయితే సెకండ్ పేమెంట్ అయితే వచ్చేసింది నాకు. సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది ఏందనేది అయితే మీరైతే కింద అయితే కామెంట్ చేయండి. ఈ పేమెంట్ అయితే మనం అయితే అరుణాకైతే అసలు తెలియదు ఫ్రెండ్స్ ఈ పేమెంట్ వస్తుందని. అంటే మామూలుగా ఇన్ని డాలర్లు వచ్చినాయి పేమెంట్ రిలీజ్ అవుతుందని తెలుసు, కానీ అసలు ఆ రిలీజ్ అయిన విషయం కూడా అరుణాకైతే చెప్పలేదు. వెళ్ళాను, విత్డ్రా చేసుకొని వచ్చాను. ఫస్ట్ వీడియో తీస్తున్నాను. అరుణాకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను నేను. అది ఏం గిఫ్ట్ అనేది అయితే మీకు ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనకైతే ఈ వీడియోలో ఏంటంటే మనకి ఎంత పేమెంట్ వచ్చిందంటే 25,252 రూపాయలు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ 2 రూపాయలు తీసేయండి, 200 రూపాయలు అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే. చూసారు కదా, 25,200. అయితే ఎన్ని డాలర్లు వచ్చినాయి అనేది మీరు కింద అయితే కామెంట్ చేయండి. ఈ 25,000 రూపాయలతో నేనైతే అరుణకైతే మంచి గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అది ఏం గిఫ్ట్ అనేది అయితే మీకైతే చెప్తాను. వీడైతే స్కిప్ చేయకుండా అయితే చివరి దగ్గర చూడండి. మనం అయితే వెళ్ళైతే గిఫ్ట్ ఏందనేది కూడా చూపిస్తాం మీకు. రెడీగా ఉండండి. వీడియోకైతే ఇంతవరకు అయితే ఎవరైనా చూస్తున్నట్టే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, యూట్యూబ్ నుంచి అయితే చాలా డబ్బులు వచ్చేసాయి. ఈ తర్వాత ఇంకా ఎక్కువ వచ్చేసాయి అనమాట. చాలా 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 వచ్చేసాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే గిఫ్ట్ అయితే తెచ్చాను. అది ఏంది అరుణ చేత అయితే ఓపెన్ అయితే చేపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది ఏందని మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. అరుణ చేత అయితే ఓపెన్ చేపిద్దాం రండి. అరుణ, ఇది నీకైతే గిఫ్ట్. ఇది
ఏడ పోయారయ్యా? పొద్దున పోయిరా
ఏంది
ఫోనా?
ఫోనే.
పొద్దున పోయి ఏడకు పోయారు? ఏం చెప్పేదిలే మనిషికే.
యూట్యూబ్లో డబ్బులు వచ్చాయి, దాంట్లో ఫోన్ తెచ్చాను.
డబ్బులు తెచ్చేసా? ఎంత ఇదే?
ఎంత దాని మీద మీరు బాక్స్
ఫోన్ చేస్తాను దాన్ని బట్టి.
ఫ్రెండ్స్ అది ఎంత అనుకుంటున్నారు మీరైతే కామెంట్ చేయండి.
బరువుగా ఉంది. స్క్రీన్ కూడా పైకి ఉందా?
ఫ్రెండ్స్ ఇది ఎంత ఏంది ఫోన్ ఎంత అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా phone Redmi Note 13 Pro Plus 5G ఎంత కాస్ట్ ఉంటుంది అనేది కామెంట్ చేయండి
ఏంది ఇది? 33,000 ఉంది.
ఫ్రెండ్స్. ఈ 25,000 యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చా, 20 కట్టాను, మిగతా 12,000 ఇన్స్టాల్మెంట్లో కట్టా, 1000 రూపాయలు తగ్గించారు అంతే.
డబ్బులు ఆడియా ఇప్పుడా?
మిగతా 12,000 ఇన్స్టాల్మెంట్లో
ఎందుకు అంత కాస్ట్ అవసరమా?
6 నెలలు. అంటే ఆ ఫోన్లో వీడియోస్ బాగా రావట్లేదని ఈ ఫోన్లోంచి అయితే తీసుకుందామని తీసుకున్నాను. అది కాకుండా సందీప్ కూడా ఆ ఫోన్ కావాలంటున్నారు.
ఎల్లోగా ఉంది,
అదంతే, అది ఆ కర్వ్ డిస్ప్లే అంటే అట్లా
రిచ్గా ఉంది.
దాంట్లో పౌచ్ ఉంది చూడు ఫ్రెండ్స్. దీంట్లో అయితే మనకైతే 120 what charger అయితే ఇచ్చాడు, కేబుల్ ఇచ్చాడు, అంతే ఏమీ లేదు. పౌచ్ వచ్చి సపరేట్గా కొనుక్కోవాలి.
నేను ఇంతలా ఉందా? అయ్యా నేను ఇంతలా ఉంది ఎప్పుడు చూడలేదు. నేను ఇంతలా ఉందా? నేను ఎక్కలేదా?
పెట్టు, బాగా పెట్టావు కదా, ఎట్టు పెడుతున్నావు, రివర్స్లో పెడుతున్నావా లేకపోతే
ఇంతలా రేట్లు అవసరం కదా.
అప్పుడు యూట్యూబ్ కోసం నీకు తెలియకే.
ఇది నాకే కదా,
ఫ్రెండ్స్ గిఫ్ట్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఏదో చిన్నది 25,000 రూపాయలు అంటే మేము 25 మీకు ఆల్రెడీ చెప్పాను కదా వీడియోలో పేమెంట్ ఎంత వచ్చింది అనేది. దాంట్లో అయితే నేను 20 కట్టాను. 20 కట్టి ఇన్స్టాల్మెంట్లు అయితే ఫోన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక ఎంత కట్టాలంటే 12,000 కట్టాలి. 12,000 6 నెలల్లో కట్టారనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మీకైతే నచ్చిందా? అసలు మీకు ఎలా ఉంది ఇప్పుడు ఆ ఫోన్?
బాగుంది కానీ అంత రేటు ఎందుకని వీడియోలకు తీయటానికి పనికి వస్తుంది.
అంతే. వీడియోస్ కోసం అయితే మన ఛానల్లో ఇంకా మంచి క్వాలిటీ ఇవ్వాలనుకుంటున్నాను, అందుకనైతే నేనైతే తీసుకున్నాను ఫోను. ఈ ఫోను ఆ రేటుకి వర్తా కాదా అనేది అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇలాగే సపోర్ట్ చేయండి. మేము ఇంకా వ్లాగ్స్ కూడా చేయాలనుకుంటున్నాము ఈ ఛానల్లోనే. ట్రాపింగ్ వీడియోసే కాదు, వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ సెకండ్ పేమెంట్తో ఈ ఫోన్ అయితే వచ్చేసింది. అంటే నాకు తెలియకుండా పోయి తెచ్చేసాడు దొంగ మహోడు.
సర్ప్రైజ్ ఇద్దామని తెచ్చేసాను.
నేనైతే ఇంత
అరుణ అయితే తేనీదు ఫ్రెండ్స్, నాకైతే తెలుసు ఆ అమౌంట్ అయితే తేనీదు, అందుకని నేను చెప్పకుండానే వెళ్ళిపోయాను.
పొద్దునంగా వెళ్ళి ఇప్పుడు వచ్చి తెచ్చేసారు. ఇప్పుడు ఇంకా 12,000 మాకు బొక్క. సరే వస్తువుని బట్టి రేటు ఉంటుంది కాబట్టి మాకైతే ఇది ఉపయోగపడిద్ది. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇది నాకే.
మీరు మాకు ఇలానే మంచి బాగా సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా వ్లాగ్స్తో కూడా మీతో అయితే మీ ముందుకైతే రావాలనుకుంటున్నాము. మళ్ళీ
ఇది నా దాకా వచ్చిందంటే కేవలం మీ సపోర్టే ఫ్రెండ్స్. ఇలాగే మాకు తోడుగా ఉండండి, మా వీడియోస్కి సపోర్ట్ చేయండి. Thank you so much.
రేపు సరికొత్త వీడియో అయితే వస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. రేపు సరికొత్త వీడియో అయితే వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.